నిత్య జీవితంలో baba ను మనం అనేకం కోరుతాం, సాధించుకుంటాం. baba కూడా మనల్ని ఒకటి కోరుతారు, నేను చెప్పినవి ఆచరించండి అని. మన కోరికలు శీఘ్రగతిన తీర్చమని అడుగుతాం. కానీ baba చెప్పింది చేయడానికి, ఆయన బోధ ఆచరణలో పెట్టడానికి తాత్సారం చేస్తుంటాం. అయినా ఎందుకు నేను ఆకాంక్షించినట్లు మారడం లేదని baba ఎప్పుడూ మనల్ని అడుగరు. మనల్ని మౌనంగా గమనిస్తుంటారు. baba మన నుండి కోరుకునేది ఎల్లప్పుడూ ఆయన ధ్యాసలో మనం ఉండాలని. ఆశ, కోరిక, వ్యామోహాల నుండి మనల్ని తప్పించాలని baba తపిస్తారు. ఈ విధంగా మనల్ని మార్చడానికి మన దారిలోకి వచ్చి ఆయన మార్గంలోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తారు. అందుకే మనం కోరినవి ఇస్తారు. ఏళ్లు గడిచిపోతున్నా మనం మన దారిలోనే ఉండి రకరకాల వాంఛలతో కొట్టుమిట్టాడుతుంటే మనల్ని చూసి పోనీలే, వీడు అవసరాల కోసమైనా నన్ను తలుస్తున్నాడని జాలిపడతారు. జీవుడు ఏ కోరిక వ్యామోహంతో వస్తాడో వాటిపైన ఏదో ఒకరోజు విరక్తి కలిగే పరిస్థితిని baba యే తీసుకువస్తారు. లౌకికంగా పొందిన వాటికంటే sai ప్రేమే విలువైందని ఖచ్చితంగా తెలుసుకునే సందర్భాన్ని baba తీసుకువస్తారు. అందుకు మనలో అనేక మందికి ఇలాంటి అనుభవాలు ఉంటాయి. ముంబైలో ఒక పెద్ద కాంట్రాక్టర్ ఉండేవారు. తనకు సంపద పట్ల, ఖ్యాతి పట్ల విపరీతమైన వ్యామోహం ఉండేది. ప్రతి కాంట్రాక్ట్ తనే దక్కించుకోవాలని, లాభాలను ఆర్జించాలన్న పట్టుదలతో ఉండేవారు. అలాగే విజయాలను సాధించేవారు. వ్యాపారంతో పాటు ఆధ్యాత్మికంగా పరిణితి కలిగి సేవా కార్యక్రమాలను కూడా చేసేవారు. ఒక ఏడాది చేసిన 2 కాంట్రాక్టుల్లో నష్టం వాటిల్లుతుంది. ఎప్పుడూ ఓటమి ఎరుగని ఆ వ్యాపారి మానసిక వేదనకు గురై ఏ కొత్త పని ప్రారంభించాలన్నా సంశయించేవాడు. తన పరిస్థితిని తెలుసుకున్న ఒక స్నేహితుడు ఒక్కసారి షిరిడీకి వెళ్ళి baba ను దర్శించుకో, నీకు తిరిగి మంచి రోజులు వస్తాయని సలహా ఇస్తాడు. మిత్రుడు చెప్పినట్లే షిరిడీకి వెళ్ళి baba ను దర్శించుకుని తన వ్యాపారంలో పూర్వస్థితిని ప్రసాదించమని కోరతాడు. ప్రతి పనిలో వచ్చిన లాభంలో కొంత భాగాన్ని దక్షిణగా సమర్పిస్తానని అంటే baba చిరునవ్వు నవ్వి ఊరుకుంటారు.
షిరిడీ నుండి ముంబైకి తిరిగి రాగానే తను ఊహించని పెద్ద కాంట్రాక్టును దక్కించుకుంటాడు. లాభాన్ని ఆర్జిస్తాడు. ఆ వెంటనే షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకుని దక్షిణ సమర్పించి కృతజ్ఞత తెలియజేస్తాడు. అప్పటి నుండి తన కాంట్రాక్టు వ్యాపారంలో అపజయమనేది లేదు. ఇక్కడే baba ఆపరేషన్ ప్రారంభమైంది. 3 నెలలకు ఒకసారి పేమెంట్స్ రాగానే పరుగున షిరిడీ వచ్చి baba చెంత 4-5 రోజులు గడిపేవారు. మెల్లిమెల్లిగా baba పట్ల ధ్యాస మళ్లించి కొద్ది కాలం తరువాత తను వ్యాపారంలో పొందుతున్న డబ్బు కంటే బాబాతో గడుపుతున్న సందర్భమే ఆయనకు ఎక్కువ తృప్తినిస్తుంది. రోజురోజుకు baba పట్ల ధ్యాస పెరిగిపోతుంది. మొదట చెప్పుకున్నట్లు baba మన దారిలోకి వచ్చి ఆయన దారిలోకి మనల్ని ఎలా తీసుకెళ్లారో ఈ కాంట్రాక్టర్ ఉదంతాన్ని అర్థం చేసుకుంటే తెలుస్తుంది. భక్తుడు ఎంతో తపించి భగవంతుణ్ణి చేరుకోవాలి అనుకుంటాడు. అందుకు అనేక సాధనలు చెయ్యాల్సి వచ్చేది. కానీ సాయి భగవానుడు భక్తుడి వద్దకే వచ్చి కోరినవన్నీ ఇచ్చి ఆయన వద్దకు తీసుకెళ్తున్నారు. ఈ వ్యాపారి పరిస్థితి కూడా అలానే మారింది. baba అనే సహచర్యం ముందు తన ఐశ్వర్యం చాలా చిన్నగా అనిపించింది. తన ఇంట్లో baba పట్ట ముందు నిలబడి, baba, ఇంతకు ముందు జీవితం అంటే డబ్బు ఐశ్వర్యమనే భ్రమలోనే ఉండేవాడిని. నీ సహచర్యం ముందు అవన్నీ తృణ సమానం అనిపిస్తున్నాయి. ఎక్కువ సమయం నీతో గడిపే భాగ్యాన్ని ఇవ్వమని ప్రాధేయపడతాడు. ఆ వ్యాపారి దృక్పథంలో మార్పు వచ్చింది. దేనికోసం తాను పాకులాడకూడదన్న నిర్ణయానికి వచ్చి ఎక్కువ సమయం baba ధ్యాసలోనే ఉండేవారు. వ్యాపారం మాత్రం ఏమాత్రమూ తగ్గలేదు. దాని దారిన అది జరుగుతూనే ఉంది. తాను లాభాల కోసం తాపత్రయపడిన సమయంలో వచ్చిన దానికన్నా 10% ఎక్కువగానే వస్తున్నాయి. అన్నింటి కోసం మనం తాపత్రయపడతాం గాని మన జీవితం పట్ల భగవంతుడి నిర్ణయం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. తాపత్రయపడినా పడకపోయినా భగవంతుడి అనుగ్రహంలో మార్పు ఉండదనే సత్యాన్ని గ్రహించారు. మానవుని కోరికలు అనంతమైనవి. ఒక కోరిక తరువాత మరో కోరిక ఉద్భవిస్తుందని అర్థశాస్త్రం చెబుతుంది. శ్రీ సాయి సద్గురు మార్గాన్ని అర్థం చేసుకునే వారిలో ఖచ్చితంగా కోరికలు క్షీణిస్తాయి. కోరికల పట్ల ఎవరికైతే అనాసక్తి కలుగుతుందో వారు వారి వ్యక్తిగత మార్గాన్ని వదిలి సాయి చూపిన మార్గంలో ప్రవేశిస్తున్నట్లు అర్థం.
కోరికల పట్ల విముఖత కలిగిన వారి ఆనందం చెప్పలేనిది. మన ధ్యాసలో, ఆలోచనలలో బాబాయే ఉన్నప్పుడు వాంఛల వైపు మనస్సు ఎలా వెళ్తుంది? ఇటువంటి స్థితికి వెళ్ళిన వారి అదృష్టాన్ని వర్ణించలేము. sai ధ్యాసే పరమావధిగా భావించేవారిని, కోరికలే సర్వస్వం అన్నవారిని ఇద్దరినీ baba సమానంగానే చూస్తారు. కాని అంతిమంగా జీవన పరమావధికి తపించేవారే సార్థకతను సాధిస్తారు. baba ఎంత గొప్ప పరమాత్మ అంటే, వీళ్ళు అస్తమానం కోరికలతోనే నన్ను వేధిస్తున్నారు, విసిగిస్తున్నారని ఏనాడు మనల్ని చిన్నచూపుతో baba చూడరు, మనల్ని వదిలివేయరు. స్నేహితుడో బంధువో ఒకసారి సహాయం అడిగితే చేస్తాం. పదే పదే అడుగుతుంటే ప్రతిసారి ఏంటయ్యా ఇది అని విసుక్కొని ఇంకొకసారి ఏమీ అడగవద్దని మొహం మీదే చెప్పేస్తాం. మన జీవితంలో చిన్నవి పెద్దవి ఎన్నో కోరికలు ఎన్నో మార్లు అడిగి ఉంటాం. ఏదైనా చిన్న వస్తువు కనపడకపోయినా baba అది దొరికేలా చేస్తారు తప్ప మన అజ్ఞానాన్ని చూసి నవ్వుకోరు. baba మనపై ప్రేమ మాత్రమే చూపరు. మనలో పరివర్తన తీసుకురావడానికి baba ఎప్పుడూ తపిస్తుంటారు. baba ఏదో ఒక సందర్భంలో ఆశ వ్యామోహాలపైన విరక్తి భావాన్ని కలిగిస్తారు. జీవితంలో baba ను అల్టిమేట్గా అడగాల్సింది కోరికలు లేని తీరానికి చేర్చమని. ఏళ్ల తరబడి సాయితో మన సహచర్యం కొనసాగుతుంది కదా. మొదటి రోజుకు నేటికి మనలో ఏ విషయాల్లో మార్పు వచ్చిందన్న విషయాన్ని గమనించుకుంటూ ఉండాలి. అప్పుడే మనలో పరివర్తన ఆరంభమవుతుంది. ఒక్క విషయాన్ని పరిశీలించుకుంటే baba మన జీవితంలో ఎంత గొప్ప మార్పు తెచ్చారో తెలుస్తుంది. baba సహచర్యంలోకి రాకపూర్వం అందరము అభద్రతా భావంలో ఉంటాము. చిన్న ఆపదకే ఉలిక్కి పడిపోతాం. దీనిని నేను సాధించలేమోనన్న ఆత్మనూన్యతా భావంలో ఉంటాం. baba తోడు దొరికిన తరువాత మనందరి స్థితి మారుతుంది. ఆయన మనల్ని భద్రతగా చూసుకుంటారని, ఆపదల నుండి రక్షిస్తారని, baba తోడుంటే ఏదైనా సాధిస్తానన్న విశ్వాసం పెరుగుతుంది. కానీ లౌకిక వాంఛల కోసం ఆరాటం మాత్రం తగ్గదు. మన జీవిత పగ్గాలను ఆయనకు అప్పగించిన తరువాత దేనికోసం భయపడాల్సిన అవసరము లేదు.
ఏదైనా సమస్య వస్తే రేపు ఎలా అని అనిపించినప్పుడు సాయి టీవీకి లౌకికంగా ఎటువంటి ఆసరా లేదు. ఏదైనా అవసరం వస్తే నలుగురు వచ్చి తీరుస్తారన్న ఆశ కూడా లేదు. కేవలం సాయి భగవానులే రెండు చేతులతో సాయి టీవీని కాపాడుతూ ఉంటారు. ఎందుకంటే సాయి టీవీ పూర్తిగా baba పైనే ఆధారపడింది. మన జీవితం కూడా అంతే. baba పైన పరిపూర్ణంగా ఆధారపడితే అనుక్షణం మనల్ని కాపాడుతారు. చాలామంది అంటుంటారు, నేను బయటకు రాలేని సమస్య నుండి ఎలా బయటపడ్డానో తెలియదని. కానీ తెలుసుకోవాలి, అదృశ్య రూపంలో నిన్ను అందులో నుండి బయటపడేయడానికి baba ఎంత శ్రమించారన్నది. బాబాను ఆశ్రయించి పూర్ణ విశ్వాసంతో ఉన్నవారిని పీకల్లోతు కష్టాలు కూడా ఏమీ చెయ్యవు. baba నన్ను పడిపోనివ్వడు అనే ఆత్మవిశ్వాసంతో నిలబడి పోరాడే శక్తి వస్తుంది. ఈ విధంగా జీవితాలను గడుపుతున్న వారు కొన్ని లక్షల మంది. బాబాను ప్రాణప్రదంగా ప్రేమించేవారు అదృష్టవంతులు. సాయి గురించి రెండు మాటలు వినగానే హృదయం ఉప్పొంగుతుంది. సాయి లీలలను వింటే ఉప్పొంగిన హృదయంలో నుండి ఆనంద ప్రేమ భాష్పాలు ధారగా వస్తాయి. శరీరం రోమాంచితమవుతుంది. ఇలాంటి స్థితి కలిగిన వారి జీవితాలు గతంలో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నవే. సంక్లిష్ట పరిస్థితుల నుండి తనను సాయి ఎలా రక్షించారన్న వాస్తవాన్ని గ్రహించిన వారు సాయి ఉనికి అనుక్షణం అనుభవిస్తుంటారు. baba సాహచర్యంలో మనం ఏమి సాధించామంటే నిత్యం baba ఉనికిని అనుభవించడమే. కేవలం baba ఉన్నారన్న ధైర్యంతో బ్రతుకుతున్న కుటుంబాలు కోకొల్లలు. ఆయన చేసిన, చేస్తున్న మేలుకు ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం? baba అందుకనే రుణానుబంధం అని మాట్లాడుతారు. ఆయన మనకు ఎంతో మేలు చేసి జన్మజన్మలకు తీరని రుణానుబంధాన్ని పెనవేసుకుంటున్నారు. ఈ రుణానుబంధంతో మన జీవితాలు ధన్యత్వం వైపు మళ్లించాలని సాయి మహారాజ్ను మనస్ఫూర్తిగా కోరుకుందాం.